Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో nellorechepalapulusu ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో చూసేద్దాము. నేను ఈ వీడియోలో ఒక కేజీ చేపలు తీసుకున్నానండి. తల తోక అనేది తీసేసాను, అది పులుసులోకి అయితే వేసుకోలేదు. ముందుగా మనం అవి శుభ్రం చేసుకోవాలి పసుపు ఉప్పు వేసుకొని. చేపల పులుసుకి ఎప్పుడైనా మనం వెడల్పాటి గిన్నెనే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూను మెంతులు వేసేసుకొని కరివేపాకు వేసుకొని తర్వాత ఒక పెద్ద ఆనియన్ పెద్ద పెద్ద సైజు ముక్కలు కోసుకొని వేసుకోవాలి. టమోటాలు ఒక రెండు టమోటాలు వేసుకోవాలి. అందులో మనం కల్లుప్పు అయితే వేసుకోవాలండి. ఆ కల్లుప్పు వల్లే మనకి టేస్ట్ వస్తుంది చేపల పులుసు. కొంచెం కారం అయితే ఎక్కువనే పడుతుంది. కేజీకి ఒక ఐదు స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్లు కారం పడుతుంది. కొంచెం రెడ్గా ఉంటే కలర్ఫుల్గా ఉంటుందండి fishcurry అనేది. నేనైతే ఇంట్లో ఇంట్లో చేయించిన కారపొడే వాడాను. చూడండి, ఫిష్ని అలా సమానంగా పేర్చుకోవాలి. దీంట్లో గంట అయితే పెట్టకూడదండి, ముక్కలు విరిగిపోతాయి. మనం ఏదన్నా చేయాలన్నా నేను ఎలా కలుపుతున్నానో అలా కలుపుకోవడమేనండి. ఇక్కడ కేజీ చేపలకి వంద గ్రాముల చింతపండు మనం ముందుగా ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అన్నీ వేపుకొని ఫిష్ వేసుకున్న తర్వాత మనం ఆ చింతపండు రసం అనేది పోసుకోవాలి. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి అలా చీల్చుకొని దాంట్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కారం ఎక్కువ ఎందుకు పడుతుందంటే ఈ చింతపండు ఈ పులుపుకి కారం అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. మనం కొంచెం హై ఫ్లేమ్లోనే ఉడికిచ్చేసుకోవాలి. తర్వాత అట్లా ఉడుకు పడుతుంది అన్నప్పుడు మనం మామిడి ముక్కలు కట్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలు వేసేసుకోవాలి. nellorechepalapulusu అంటేనే మామిడికాయ లేనిదే చేయరండి. చూడండి, అట్లా మనం మామిడికాయ వేసుకున్న తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు మనము ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు డ్రై రోస్ట్ చేసేసుకొని మిక్సీకి వేసేసుకొని మెత్తంగా పొడి చేసుకోవాలి. ఆ పొడిను అందులో వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనము ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నప్పుడు ఈ ఫ్లేవర్స్ అంతా ఆ ముక్కకు పడుతుంది, చాలా బాగుంటుంది, టేస్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా chepalapulusu అనేది కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. చాలా వరకు చాలామంది పల్చగా పల్చగా పెట్టుకుంటారు పులుసు అనేది, కానీ చారు కానీ చిక్కగా ఉంటేనే ఎప్పుడైనా chepalapulusu చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం వేసుకున్న కల్లుప్పు కానీ సరిపోకపోతే లాస్ట్లో మనము టేస్ట్ చూసుకొని సాల్ట్ అయితే వేసుకోవచ్చండి. అప్పుడు కూడా గంటె పెట్టకూడదు, గంటె పెడితే ముక్క విరిగిపోతుంది, మొత్తం చెదరు చెదరు అయిపోతుందండి. ఏదన్నా మనం కొంచెం వేసుకున్నా ఇట్లా మనం తిప్పినట్టు నేను వీడియోలో చూపించిన విధంగా చేస్తే మాత్రం ఎక్కడికి పోదండి. చూడండి, ఎంత కలర్ఫుల్గా టేస్టీగా సింపుల్గా ఎవరైనా చేసేసుకునేలాగా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.